నమస్కారం, నా పేరు మన్నెంపల్లి వెంకటేశ్వర్లు. మాది మోర్జంపాడు గ్రామం, మచ్చవరం మండలం, పల్నాడు జిల్లా, Andhra Pradesh రాష్ట్రం. నేను గత 20 సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నాను. ఏటా 7 ఎకరాలు మిర్చి వేస్తున్నాను. గత కొంతకాలంగా మిరపలో కీటకాల బెడద ఎక్కువ అవుతుంది. పంటని నాశనం చేస్తున్నాయి. మిర్చిలో తామర పురుగు, పొగాకు లద్దె పురుగు, పచ్చ పురుగు, మొక్క నాటిన వెంటనే నిలదొక్కోనీయకుండా పురుగులు దాడి చేస్తున్నాయి. వీటిని అదుపు చేయటానికి నాటిన 30 రోజుల్లోనే చాలా ఖర్చు అవుతుంది. అయితే ఈ సంవత్సరం BASF ప్రతినిధి నా మిరప పంటని నాటిన 15-20 రోజులకి Imunit అనే కొత్త మందు ఎకరానికి 120 ml చొప్పున వాడమని చెప్పారు. నేను వాడాను. వాడిన 2-3 రోజుల కల్లా పొగాకు లద్దె పురుగు, తామర పురుగు, పచ్చ పురుగు కంట్రోల్ అయినాయి. చేను కూడా బాగా పచ్చంగా, బాగా ఏపుగా బాగుంది. ఇమ్యూనిట్ని వాడిన తర్వాత మంచి ఫలితాలు వచ్చినాయి. ఈ ఇమ్యూనిట్ని మొదటి పురుగు మందుగా మిర్చిలో వాడుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. నా తోటి రైతులందరూ Imunit అనే మందు వాడుకోండి, మంచి ఫలితాలు పొందండి. ధన్యవాదములు.
BASF. We create chemistry.